శ్రీకాకుళం జిల్లాలోని శాలిహుండం శ్రీ కాళీయ మర్దన వేణుగోపాలస్వామి ఆలయంలో భీష్మఏకాదశి తిరునాళ్లు వైభవంగా జరిగాయి. ఏడాదికోమారు జరిగే ఉత్సవాల్లో భాగంగా శ్రీ కాళీయ మర్దన వేణుగోపాలస్వామికి ప్రత్యేక పూజలతో పాటు విశేష అభిషేకాలు చేశారు. అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. శాలిహుండం యాత్రగా వ్యవహరించే ఆధ్యాత్మిక క్రతువులో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఏకాదశి పర్వదిన పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయంతో పాటు అనుబంధ మందిరాల్లో మూలమూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అష్టోత్తర శతనామార్చన అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. సుదూర ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.